నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రండి కదిలి రండి, చలో రాజంపేట ఎస్టీ వర్గీకరణ సాధన కోసం రాజంపేటలో జరిగే భారీ ర్యాలీ జయప్రదం చేయడం చలో రాజంపేట. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర నాయకులు, వివిధ జిల్లాల నాయకులకు, ఉద్యోగులు, మేధావులు, యువత యువకులు, యానాది సోదరులు సోదరులకు ఇదే మా ఆహ్వానం.
సార్ నమస్తే సార్, నా పేరు కల్లూరు పెంచలయ్య సార్. నేను ఎస్టీ యానాది కమ్యూనిటీ సార్. మొదటగా ఏదైతే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి తమరికి ఈ యొక్క ఈ జిల్లాలో ఉండేటువంటి యానాదులందరి తరఫున ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం సార్. అలాగే.
అన్నా పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత.
కల్లూరు పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత.
నీలోనే ఉన్నది పోరాటపు తత్వము,
నీలోనే ఉన్నది పోరాటపు తత్వము.
యానాదుల ఉద్యమాన నువ్వే ఆని ముత్యము. జయ హో జయ హో కల్లూరు పెంచలయ్య, మా కోసమే పుట్టిన నేతవు నీవయ్యా. యానాదుల సంక్షేమ సంఘం అధినాయక, వెన్నెల కంటి బాటలోన నడుస్తున్న నాయక. కల్లూరు పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత. మారెల్లపాడు గడ్డ మీద ఎదిగిన చదువుల బిడ్డ, పెంచలయ్య చిన్నమ్మ దంపతుల ముద్దు బిడ్డ.
మారెల్లపాడు గడ్డ మీద ఎదిగిన చదువుల బిడ్డ, పెంచలయ్య చిన్నమ్మ దంపతుల ముద్దు బిడ్డ.
అరెరే విద్యార్థి ఉద్యమాల్లో రాటుదేలిన యువకుడు,
విద్యార్థి ఉద్యమాల్లో రాటుదేలిన యువకుడు.
తన జాతి కొరకు జీవితాన్ని అర్పించిన నాయకుడు.
జయ హో జయ హో కల్లూరు పెంచలయ్య, మా కోసమే పుట్టిన నేతవు నీవయ్యా. యానాదుల సంక్షేమ సంఘం అధినాయక, వెన్నెల కంటి బాటలోన నడుస్తున్న నాయక.
అన్నా పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత. జీవితమొక గండంగా యానాదులు బతుకుతుంటే, కనీస హక్కులు లేక దాడుల్లో మగ్గుతుంటే,
జీవితమొక గండంగా యానాదులు బతుకుతుంటే, కనీస హక్కులు లేక దాడుల్లో మగ్గుతుంటే.
మన పెంచలన్న యానాదుల గడప తొక్కినాడు, కష్టాలను కల్లారా చూసి చలించాడు, మన భవిష్యత్తుకు బాటలేసి మార్గదర్శి అయ్యాడు.
జయ హో జయ హో కల్లూరు పెంచలయ్య మా కోసమే పుట్టిన నేతవు నీవయ్యా, యానాదుల సంక్షేమ సంఘం అధినాయక, వెన్నెల కంటి బాటలోన నడుస్తున్న నాయక.
అన్నా పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత. చెరువుల్లో చేపలకు వల వేసేటందుకు అడుగడుగున అడ్డంకులు మనలను వేధిస్తుంటే,
చెరువుల్లో చేపలకు వల వేసేటందుకు అడుగడుగున అడ్డంకులు మనలను వేధిస్తుంటే,
ఆపదొచ్చినప్పుడల్లా అండగా ఉన్నాడు. రాజీ లేని పోరాటం మన కొరకు చేసినాడు. మన బతుకులు వెలుగు నింపే సూర్యుడు అయినాడు.
జయ హో జయ హో కల్లూరు పెంచలయ్య మా కోసమే పుట్టిన నేతవు నీవయ్యా, యానాదుల సంక్షేమ సంఘం అధినాయక, వెన్నెల కంటి బాటలోన నడుస్తున్న నాయక.
అన్నా పెంచలన్నా మా యానాదుల నేత, నీ పోరాటం వల్లనే మారెను మా భవిత. డెబ్బై ఏళ్ల స్వాతంత్రం యానాదులకేమి ఇచ్చే ఎస్టీ వర్గీకరణే మా బతుకులను మార్చునంటూ.
డెబ్బై ఏళ్ల స్వాతంత్రం యానాదులకేమి ఇచ్చే.